5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని మెప్పించడానికి ఇష్టం వచ్చినట్లు రామ్ గోపాల్ వర్మ నోటుకు వచ్చింది మాట్లాడాడు. ఆయన గాని శ్రీరెడ్డి గాని ఇలాగ అనేక మంది వాళ్ళు అన్ని చేసి ఉన్నారు. ఈ 5 నెలల అధికారంలో మేము వచ్చున్నాం కూటమి. ఎక్కడైనా సరే వారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా సరే మీకు కించపరిచేటట్లు మాట్లాడుతా ఉన్నామా? వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని మేము ఎక్కడైనా సరే అవమానపరుస్తా ఉన్నామా? ఆఖరికి తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో ఎవరైనా సరే మహిళలను కించపరిచేటట్లు కానీ ప్రవర్తిస్తే ఉపేక్షించబోమని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మాకు దశ దిశ నిర్దేశిస్తా ఉన్నారు. ఇది మా వ్యక్తిత్వం. కానీ అలా 5 సంవత్సరాలు ఎంత దారుణం చేసి క్యారెక్టర్ అసాసిన్స్ చేసి ఈ రోజు మేము పుణ్యులం అయిపోయాం, రాజకీయ సన్యాసం తీసేసుకున్నాం, మాకు ఇంకెక్కడి నుంచి రాజకీయంతో సంబంధం లేదంటే చేసిన తప్పు అంతా చేసేసి ఇప్పుడు అంతా తూర్చంటే ఎవడైనా ఊరుకుంటాడా? ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టం దాని పని అది చేసుకుపోతాది. మేము ఒకటే ఆలోచిస్తా ఉన్నాం, ఇలాగ తప్పుడు వేషాలు వేసే వాళ్ళందరికీ కూడా ఒక మంచి స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళాలి. ఆ మెసేజ్ ఎలా ఉండాలంటే భవిష్యత్